నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. పశ్చిమ బెంగాల్ కోల్కతా జూనియర్ డాక్టర్ ఉదంతం తర్వాత దేశవ్యాప్తంగా దీని గురించి చర్చ మొదలైంది. ఆడపిల్లల మీద అంత పైశాచికంగా తమ కోరికలు తీర్చుకోవడం కోసం మానవ మగ మృగాలు చేస్తున్న దాడుల విషయంలో ప్రతి ఒక్కరూ ప్రతిఘటిస్తున్నారు. రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. దోషులను కఠినంగా శిక్షించాలి అని కోరుతున్నారు. ఈ నేపథ్యంలో ఏబీపీ న్యూస్ ఒక కథనాన్ని, కొంత ఒపీనియన్ని తీసుకుంటున్న టైంలో ఒక వీడియో కనిపించింది నాకు. నిజంగా ఆవిడ మాట్లాడిన మాటలకు సెల్యూట్ కూడా తక్కువేనేమో, అలాంటి వాళ్ళకు పాదాభివందనాలు అని చెప్పినా కూడా తక్కువే అవుతాయేమో. ఆవిడని ఏ మాటలతో పొగడాలో నాకు తెలియలేదులే, కానీ అలాంటి వాళ్ళ మాటలు నిజంగా కూడా చాలామంది తెలుసుకోవాలి, గౌరవించాలి. ఇది ఎక్కడిది ఏంటి అంటే సోనాగచ్చి రెడ్ లైట్ ఏరియాలోని ఓ సెక్స్ వర్కర్కి సంబంధించిన మాటలు. ఆవిడ ఏం మాట్లాడింది అన్న తర్వాత ఈ వీడియో గురించి, ఆవిడ మాట్లాడిన మాటల గురించి మనం నిశ్చితంగా మాట్లాడుకుందాం. ఇది కర్టసీ ఏబీపీ న్యూస్ నుంచి తీసుకుంటున్నాం మేము ఒక థర్టీ సెకండ్స్ వీడియో. ఎందుకు అనంటే ఆవిడ మాట్లాడిన మాటల్ని నేనెంత చెప్పినా కూడా ఆవిడ మాటల్లో వింటే వచ్చే అది బాధే కావచ్చు, లేకపోతే ఆమె మాట్లాడిన విధానమే కావచ్చు, మనుషుల్ని కదిలిస్తుంది అని ఒక నమ్మకంతో ఆ వీడియో మీకోసం.
हम मेरा नाम है राजश्री विष्णु और मैं यहाँ पे दुर्बार का काउंसलर हूँ, एक फील्ड का, रविंद्र सरणी का काउंसलर हूँ। तो मैं यही बात बोलना बोलना चाहती हूँ कि हम लोग यहाँ पे दुर्बार जो काम कर रहे हैं वो हम लोग sexworkers को लेके काम कर रहे हैं। हम लोग rape को कैसे रोक सकते हैं? हम लोग तो यहाँ इतना बड़ा एक रेड लाइट एरिया है, आप लोग यहाँ आइए ना, जो लड़की लोग बाहर जा रहे हैं वहाँ पर क्यों क्यों यहाँ पे हम लोग sexworkers है तो उन लोग को अगर एक आप अगर बीस रुपया, तीस रुपया, पचास रुपया भी देंगे वो तो आपके साथ काम करने के लिए रेडी है। तो फिर हम लोग जो बाहर निकाल रहे हैं निकल रहे हैं, जो लड़की लोग हम लोग काम पे निकल रहे हैं या फिर जो डॉक्टर्स जो काम पे गए, कैसे देखिए मेंटालिटी को चेंज करना पड़ेगा और कुछ नहीं है।
ఇంకొకసారి
मेरा नाम है राजश्री विष्णु और मैं यहाँ पे दुर्बार का काउंसलर हूँ, एक फील्ड का, रविंद्र सरणी का काउंसलर हूँ। तो मैं यही बात बोलना बोलना चाहती हूँ कि हम लोग यहाँ पे दुर्बार जो काम कर रहे हैं वो हम लोग sexworkers को लेके काम कर रहे हैं। हम लोग rape को कैसे रोक सकते हैं? हम लोग तो यहाँ इतना बड़ा एक रेड लाइट एरिया है, आप लोग यहाँ आइए ना, जो लड़की लोग बाहर जा रहे हैं वहाँ पर क्यों क्यों यहाँ पे हम लोग sexworkers है तो उन लोग को अगर एक आप अगर बीस रुपया, तीस रुपया, पचास रुपया भी देंगे वो तो आपके साथ काम करने के लिए रेडी है। तो फिर हम लोग जो बाहर निकाल रहे हैं निकल रहे हैं, जो लड़की लोग हम लोग काम पे निकल रहे हैं या फिर जो डॉक्टर्स जो काम पे गए, कैसे देखिए मेंटालिटी को चेंज करना पड़ेगा और कुछ नहीं है।
నిజంగా కూడా ఇది చూసిన తర్వాత మాటలు లేవు.
ఆవిడ మాట్లాడిన మాటలు విన్న తర్వాత నిజంగా అలాంటి ఆవిడకి మనం సెల్యూట్ చేయడం, అప్రిషియేట్ చేయడం తప్ప ఇంకేం చేయగలుగుతాం? sexworkers చాలామంది వీళ్ళ గురించి చాలా మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ నిజంగా ఒకసారి ఆలోచించండి, నిజంగా sexworkers లేకపోతే ఈరోజు ఆడవాళ్ళ పరిస్థితి ఎలా ఉండేది అనేది. నేను సెక్స్ వర్కర్స్గా మారండను లేకపోతే అది గొప్పదనో చెప్పట్లేదు, కానీ వాళ్ళని గౌరవించండి అని చెప్తున్నాను. గౌరవించాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నాను. ఎందుకంటే చూడండి, ఇరవై రూపాయలకు, ముప్పై రూపాయలకు, యాభై రూపాయలకు కూడా మేము సిద్ధంగా ఉంటాం. మీరు ఎంత క్షోభ పెట్టినా, మీ కోరికలు ఎంత తీర్చుకోవాలనుకున్నా మేమున్నాం కదా. కానీ ఎందుకు ఉద్యోగాలు చేసుకునే ఆడపిల్లల్ని, డాక్టర్స్ని, తమను తాము ప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్న ఆడపిల్లల మీద పడుతున్నారు? ఇదేం మానవత్వం అంటూ ఆమె మాట్లాడిన తీరు నిజంగా కలిచివేసిందని చెప్పాలి. ఆవిడకు చాలామంది సెల్యూట్ చెప్తూ సోషల్ మీడియాలో కామెంట్లు పెట్టారు. కానీ ఆలోచించండి ఆవిడ చెప్పిన మాటల్ని, ఎంత నీచంగా మగ మృగాలు తయారవుతున్నారు అనేది గౌరవించండి. ఈరోజు రెడ్ లైట్ ఏరియాలో వాళ్ళ జీవితం చీకటిమయంగా ఉన్నా అక్కడికి వచ్చే మగవాళ్ళ సంఖ్యను లెక్కేసుకున్నా అర్థం చేసుకోవచ్చు. వాళ్ళే గనక లేకుంటే ఇంట్లో ఉన్న ఆడోళ్ళను కూడా వదిలిపెట్టని మానవ మృగాలు ఎన్ని తయారయ్యేవి అనేవి. రెస్పెక్ట్ చాలా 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 పెరిగిపోయింది. అంతే బాధ కూడా కలిగింది. ఒక ఆడపిల్ల శరీరం విలువ ఇరవై రూపాయల, ముప్పై రూపాయల, యాభై రూపాయల, ఆ డబ్బుల కోసం కూడా తమ జీవితంలో ఉన్న సమస్యలను అధిగమించడానికి, తమ కుటుంబంలో వాళ్లకు వెలుగులు నింపడానికి ఇరవై ముప్పై యాభై రూపాయలకు కూడా తమ జీవితాలను, తమ శరీరాన్ని మానసిక ఘోషకు చేసుకుంటున్నారు అంటే వాళ్ళ గురించి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు నాకు. రెడ్ లైట్ ఏరియాలో ఆడపిల్లలు ఉన్నారు, కానీ కనబడ్డ ఆడపిల్ల మీద, ప్రతి ఆడపిల్ల మీద కామకోరికతో తిరిగే మొగ మృగాలు ఉన్నారు. ఇంకెంతమంది అమ్మాయిలు తమ జీవితాలను నాశనం చేసుకోవాలి మీలాంటి వాళ్ళ కోరికలు తీర్చడం కోసం? ఆవిడ చెప్తున్నట్టు అంత కోరికలు తీర్చుకోలేకపోతే వెళ్ళండి, అంతేకాని కనబడ్డ అమ్మాయినల్లా కూడా కామంతోనే చూసి వాళ్ళ జీవితాలు నాశనం చేస్తే ఇంకో ఆడపిల్లని ఇంటి నుంచి బయటికి పంపించడానికి ఎవరు ఒప్పుకుంటారు? నువ్వు ఒక ఆడపిల్ల మీద అత్యాచారం చేస్తున్నావే, నీ ఇంటి నుంచి నీ తల్లో చెల్లో నీ భార్యో సమాజంలో తిరగలుగుతుందా? నువ్వు ఇంకో అమ్మాయిని చూసిన విధంగానే సమాజంలోని మిగిలిన వాళ్ళు నీ ఇంట్లో ఆడవాళ్ళని చూస్తే పరిస్థితి ఎలా ఉంటుంది? అయినా ఒక ఆడపిల్లలో అమ్మతత్వాన్ని చూడలేని వాడు అమ్మకు విలువిస్తాడు అనుకోవడం కూడా పిచ్చితనమే కాదంటారా?
ఏదేమైనా కానీ నాకు ఆవిడ వీడియో చూసిన తర్వాత కళ్ళల్లో నీళ్లు, మనసులో బాధ తప్ప ఇంతకు మించి ఏమీ చెప్పాలి అనిపించట్లేదు. ఒకటి మాత్రం చెప్పతాను చివరిగా, sexworkers గురించి తప్పుగా మాట్లాడకండి, వాళ్ళకి రెస్పెక్ట్ చేయండి. అది ఏ పరిస్థితిలో వాళ్ళు అలా మారాల్సి వచ్చింది, ఏ పరిస్థితులు వాళ్ళను ముందుకు నడిపిస్తున్నాయని వాళ్ళ గురించి ఆలోచించడం కంటే వాళ్ళ వల్ల ఈరోజు సమాజానికి జరుగుతున్న మేలేంటి అని ఆలోచించండి. రెడ్ లైట్ ఏరియా అనగానే అక్కడంతా కూడా తప్పుడు మనుషులు ఉంటారు అనుకోకండి. అక్కడికి వెళ్ళే తప్పుడు మనుషుల కోరికలను తీర్చుకోవడానికి తమ మనస్సాక్షులను బలిపెడుతున్నారు అని అర్థం చేసుకోండి. నిజంగా ఆవిడ మాటల తర్వాత ఎవరెస్ట్ అంత రెస్పెక్ట్ పెరిగిపోయింది నాకైతే. ఆడపిల్లలు బ్రతకనియండి. ఈరోజు సమాజంలో ఉండే మేధావుల దగ్గర నుంచి రెడ్ లైట్లో ఉండే sexworkers అక్కలు కూడా చెప్తారు, అరే సమాజంలో ఆడవాళ్ళను బ్రతకనీయండి అని, మీ మనస్తత్వాలు మెంటాలిటీలు మార్చుకోండి అని. ఇంకా మారకపోతే మీకు మృగాలకు తేడా లేదు. మృగాలు కూడా వాళ్ళను మమ్మల్తో మమ్మల్తో పోల్చకండి అని బాధపడే రోజు వస్తుంది, కాదంటారా? ఈ అక్క గురించి మీరేం చెప్తారు? కామెంట్ సెక్షన్లో పెట్టండి. నిజంగా R Voice తరపు నుంచి, R Voice ప్రేక్షకుల తరపు నుంచి ఆ అక్కకు మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి నమస్కారాలు. మీ మాటలు చాలా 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 ఇన్స్పైరింగ్గా అనిపించాయి, అంతే బాధను కూడా కలిగించాయి. మీ ఆలోచన సరళి అనేది మీ గొప్పతనాన్ని తెలియజేసింది. నా అభిప్రాయం మీ అభిప్రాయం ఏకీభవిస్తున్నారా? ఏదైనా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ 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 చెప్తున్నాం, దయచేసి R Voice channel ఆర్థికంగా ఇప్పుడు కరెక్ట్గా లేదు. మీ అందరి సహకారం అనేది చాలా చాలా అవసరమైన స్థితిలో ఉన్నాము. మీరు చేసే ప్రతి చిన్న రూపాయి కూడా మన ఛానల్కి చాలా చేయూతనిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీకు నిజంగా జాతీయ భావం, సనాతన ధర్మం, మంచి విషయాలే ప్రజల్లోకి వస్తున్నాయి అనుకుంటే మీకు తోచిన సహాయాన్ని R Voice ఛానల్కి చేయండి. ఆర్థికంగా సహాయం చేయాలి అనుకునే వాళ్ళు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, అలా అయినా సపోర్ట్ చేయొచ్చు. అండ్ చాలా మంది వ్యాపారవేత్తలు మన ఛానల్ని చూస్తూ ఉంటారు. మీరు చాలా చోట్ల యాడ్స్కి డబ్బులు ఖర్చు పెడుతూనే ఉంటారు. అలానే ఆర్ వాయిస్కి యాడ్స్ ఇవ్వడం ద్వారా మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు, అలాగే ఆర్థికంగా మాకు చేయూతనియొచ్చు. సో యాడ్స్ కోసం సంప్రదించాలి అనుకునే వాళ్ళు eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేసి మీ వ్యాపార ప్రకటనలను R Voice ఛానల్కి ఇవ్వచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కానీ ఆర్థికంగా కానీ ఈ రోజు ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా చాలా అవసరమనే విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తున్నాం. అండ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంతగా షేర్ చేయండి. ఎంతమంది లైక్ చేస్తే ఛానల్ అంత ముందుకెళ్తుందనే విషయాన్ని మరొకసారి మీకు గుర్తు చేస్తూ జై హింద్.